ప్రకాశం జిల్లా కొమ్మరాడు మండలంలో ఇరవై ఎనిమిది ఎర్రచందన దొంగలతో పాటు ఒక కారును స్వాధీనం చేసుకుని ముగ్గురు స్మగ్లర్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారెడ్డి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో డిఎస్పీ చంచుబాబు సూచనల మేరకు కడప సబ్ కంట్రోల్ ఆర్ఐ చిరంజీవులకు చెందిన ఆర్ఎస్ఐ నరేష్ టీం అటవీ సిబ్బంది సహకారంతో ప్రకాశం జిల్లా కొమరోల్ మండలం వైపు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు తనిఖీ చేసుకుని వెళ్లారు అర్ధరాత్రి ప్రకాశం టెరిటోరియల్ ఫారెస్ట్ డివిజన్ బెస్తబారి తాటిచెర్ల సెక్షన్ నల్లకోట్ల అటవీ బీట్ పరిధిలోని అక్కపల్లి చెరువు చేరుకున్నారు అక్కడ ఒక కారు నిలిచి ఉండగా అందులో ఎర్రచంద్రం దొంగలను లోడ్ చేస్తూ కనిపించారు దీంతో వారిని టాస్క్ఫోర్స్ సిబ్బంది చుట్టుముట్టగా వారు వాహనం వదిలి పారిపోవడానికి ప్రయత్నించారు అయితే వారిని వెంబడించి ముగ్గురిని పట్టుకోగలిగారు కింద పదకొండు దొంగలు కారులో పదిహేడు దొంగలు లభించాయి వాటిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ వారిని ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్ చెందిన పేరం రామరాజు సంచర్ల పంచాయతీ రామేశ్వరం గ్రామానికి చెందిన రాచకొండ రామయ్య కృష్ణంశెట్టి పల్లి మండలం షేక్ ఖాసిమ్ గా గుర్తించారు పేరం రామరాజు అన్న వ్యక్తికి తమిళనాడుకు చెందిన స్మగ్లర్లతో సంబంధాలు ఉన్నట్లు విచారణలో తెలిసింది ఈ కేసును తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్ లో నమోదు చేయగా సిఐ సురేష్ కుమార్ దర్యాప్తు చేస్తున్నారు ja ha tað er ikki tað at tað er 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 tað at ta